Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ వైపుగా దిశ మార్చుకొని అల్పపీడనం అయితే కదిలి అయితే వస్తుంది. అయితే ఈ అల్పపీడనం కారణంగా మనకు నిన్న రాత్రి కూడా భారీ వర్షాలు కొన్ని జిల్లాల్లో అయితే పడ్డాయి. అలాగే మనకు ఈ రోజు రాత్రి కూడా ఈ జిల్లాల్లో అయితే మనకు ఉరుములు మెరుపులతో వర్షాలు అనేది స్టార్ట్ అవుతాయి. అలాగే మనకు తీవ్రంగా గాలు గాలులు కూడా అయితే ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం మనకు వాతావరణ శాఖ నుండి అయితే అప్డేట్ అయితే వచ్చింది. అలాగే ప్రభుత్వాలు కూడా అయితే ఏపీలో ఈ జిల్లాలకు సంబంధించి రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయి, అలాగే ఏ జిల్లాల్లో రెడ్ అలర్ట్ అనేది జారీ చేశారు, అలాగే మనకు ఈరోజు రాత్రి ఏ జిల్లాల్లో వర్షపాతం అనేది నమోదైంది, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి వర్షాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి వర్షాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలకు సంబంధించి మనకేంటంటే ఆల్మోస్ట్ ఏంటంటే ఈరోజు రాత్రి ఈ జిల్లాల్లో అయితే వర్షాలు అయితే కురవబోతున్నాయండి. అయితే మనకు ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయంటే మనకు పల్నాడు జిల్లా, ప్రకాశం జిల్లా, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా, మనకు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుండి తేలికపాటి వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి మన యొక్క అమరావతి వాతావరణ శాఖ అయితే ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే విడుదల చేశారు. అలాగే మనకు శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లా, అనంతపురం జిల్లా, శ్రీ సత్యసాయి జిల్లా, అలాగే వైఎస్ఆర్ అన్నమయ్య జిల్లా, అలాగే మనకు చిత్తూరు జిల్లా, అలాగే తిరుపతి జిల్లాలో, అలాగే మనకు కడప జిల్లా. సో ఈ జిల్లాల్లో ఏంటంటే మనకు భారీ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి ఈరోజు రాత్రి ఇక్కడ ఏంటంటే మనకు గాలులు అనేవి స్టార్ట్ అవుతాయని చెప్పేసి ఈ గాలుల ద్వారా ఏంటంటే మనకు ఉరుములు, పిడుగులు, సో ఈ విధంగా వీటి ద్వారా ఏంటంటే మనకు వర్షాలు అనేవి భారీగా అయితే ఉంటాయని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అలాగే ప్రజలు, అలాగే గొర్రెల కాపర్లు, రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బయటకు వెళ్ళకూడదని, సో బయటకు వెళ్తే కనుక ఉరుములు పిడుగులు అనేది తీవ్రంగా అయితే ఉంటాయని చెప్పేసి వాళ్ళ యొక్క ప్రాణాలకు ప్రమాదం అని చెప్పేసి కూడా అయితే మన యొక్క అమరావతి వాతావరణ కేంద్రం నుండి హెచ్చరిక హెచ్చరికలు అయితే జారీ చేశారు. అలాగే మనకు ప్రభుత్వం అయితే ఈ జిల్లాలకు సంబంధించి అయితే మనకు రెడ్ అలర్ట్ ప్రకటించారండి. అయితే ఏవైతే జిల్లాలు లోతట్టు ప్రాంతాల్లో ఉంటారో, ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళందరినీ అప్రమత్తంగా మనకి ఏంటంటే సురక్షిత ప్రాంతాలకు అయితే చేర్చాలని చెప్పేసి మన యొక్క సీఎం జగన్ గారు అయితే జగన్ గారు అయితే అధికారులకైతే ఆదేశాలు కూడా అయితే జారీ చేశారు. సో దీని కారణంగా మనకు అధికారులు ఏంటంటే ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ఆ ప్లేసెస్కి సంబంధించి మనకు జా మనకు చర్యలు అయితే తీసుకుంటున్నారు, జాగ్రత్తలు కూడా అయితే పాటిస్తున్నారు. సో ఈ విధంగా మనకి ఏంటంటే మనకు కొన్ని ప్లేసెస్లో ఏంటంటే భారీ వర్షాలు అయితే నమోదయ్యాయండి. అయితే మనకు రీసెంట్గా నేను నైట్ కూడా మనకు నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, అలాగే పల్నాడు జిల్లా, ఈ జిల్లాల్లో కూడా అయితే మనకు కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే మనకు కురవడం అయితే జరిగింది. సో దీని కారణంగా ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, అలాగే స్తంభాల దగ్గర గొర్రెల కాపర్లు ఎవరు కూడా ఉండకూడదని చెప్పేసి కూడా అయితే మనకు వాతావరణ శాఖ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారండి. సో ఇదండి మనకు ఏపీలో అయితే వర్షాలు ఈరోజు రాత్రి ఈ విధంగా అయితే నమోదయ్యాయి. మళ్ళీ మనం మనకు ఈ వర్షాలు అనేవి ఆల్మోస్ట్ నాలుగు రోజులు అయితే ఉంటాయని చెప్పేసి మన యొక్క అమరావతి వాతావరణ శాఖ ప్రకటించడం అయితే జరిగింది. అయితే మనకు ఈ నాలుగు రోజులు ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయి అని చెప్పేసి మనకు ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా మీకు వెంట వెంటనే తెలియజేస్తూ ఉంటాను. మన ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన మీరు క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన యాక్టివేట్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క ఏపీలో వర్షాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ కూడా అప్లోడ్ చేసిన వెంటనే మీ యొక్క మొబైల్లో నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఆ నోటిఫికేషన్ ద్వారా మీరు ఈజీగా తెలుసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.